హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పావు బజ్జి చేస్తున్నానండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ అండి ఇది. అందుకోసం బీట్రూట్ అండి ఒకటి పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఎన్ని వె ఎన్ని వెజిటబుల్స్ వేసుకుంటే అంత మంచిది. రెండు క్యారెట్ ముక్కలు తీసుకున్నాను పెద్ద సైజువి. ఎన్ని కూరగాయలన్నా వేసుకోవచ్చండి. ఒక కప్పు నిండా కాలీఫ్లవర్ తీసుకున్నాను, పెద్ద సైజు కప్పు నిండా అండి. ఒక పెద్ద సైజు కప్పు నిండా క్యాబేజీ తీసుకుంటున్నాను. అన్నిటినీ సన్నగా తరుక్కున్నానండి. క్యాబేజీని కూడా సన్నగా తరిగాను. ఎన్ని వెజిటబుల్స్ వేసుకుంటే అంత మంచిది ఆరోగ్యానికి. అన్నీ మెత్తంగా బాగా పేస్ట్ లాగా ఉడకబెట్టుకోవాలి. క్యాప్సికమ్ అండి, రెండు పెద్ద సైజ్ క్యాప్సికమ్ తీసుకున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైందండి. బయట రెస్టారెంట్లో అంత ఫిఫ్టీ రూపీస్, బయట రోడ్ సైడ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అట్లా అమ్ముతున్నారండి. ఆలుగడ్డలు మూడు తీసుకున్నాను మీడియం సైజువి. పెద్ద పెద్ద రెస్టారెంట్లో అయితే హండ్రెడ్ రూపీస్ కూడా పే చేయాల్సి వస్తుందండి. కానీ మన ఇంట్లో చేసుకునే టేస్ట్ మాత్రానికి బయట రాదు. రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఒక రెండు ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకున్నానండి. అంటే ఆ వెజిటబుల్స్ అన్నీ బాగా మెత్తంగా ఉడికేంత అండి. ఉప్పు ఏమీ యాడ్ చేయట్లేదండి, చాలా ఈజీ. కాకపోతే ఇవన్నీ కట్ చేసుకోవడం ఒకటే చూసుకోవాలి మనము. నేను ఐదు విజిల్స్ దాకా తెప్పించుకున్నానండి. అంటే మెత్తంగా ఉడికిపోవాలి బాగా, అందుకోసం ఒక ఐదు విజిల్స్ తెప్పించుకున్నాను. కొంతమంది మిక్సీ కూడా వేస్తారండి వీటిని మొత్తాన్ని. కానీ మిక్సీ వేసేదానికంటే కూడా ఈ విధంగా ముద్ద కొంత వెన్నించుకుంటేనే బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. కళ్ళుప్పు వేసుకున్నాను. చూశారు కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందాక మనం బాగా మెత్తంగా చేసుకున్న పేస్ట్ని ఆ తిరగమాతలో వేయాలి. జస్ట్ చాలా లైట్గా నీళ్ళు పోయాలండి, ఎందుకంటే మరీ గట్టిగా రాకుండా. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారపొడి అండి.
ఇంకేం యాడ్ చేయని అవసరం లేదండి. ఇప్పుడు మెయిన్ ఐటెం ఒకటి పడాలి. మెయిన్ అది వేస్తేనే ఇది ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి పావు బజ్జీ మసాలా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోనేనండి ఆ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇది మూడు స్పూన్లు దాకా పడుతుందండి ఇంత కర్రీకి. నాకు మామూలుగా నేను చాలాసార్లు చేస్తున్నాను, నాకు కొలత నాకు తెలుసు అన్నమాట. అందుకనేసి నేను ప్యాకెట్తోనే వేసేసుకున్నాను. నాకు కళ్ళుప్పు సరిపోలేదు, ఇందాక వేసుకున్నాను కదా, అందుకని చూసుకొని ఇంకొంచెం వేసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండి, హెల్తీ రెసిపీ అండి ఇది మాత్రానికి. ఈ నేను ప్లెయిన్ బ్రెడ్ కాలుస్తున్నానండి. నెయ్యి వేసి కాల్చాలి కంపల్సరీ, నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ అండి. పావు బజ్జీ బ్రెడ్ అనేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. నేను గూడూరు మొత్తం తిరిగినా నాకు దొరకలేదు, నేను మామూలు బ్రెడ్తోనే చేస్తున్నాను. మీకు వీలైతే పావు బజ్జీ బ్రెడ్ తెచ్చుకొని చేసుకోండి. కర్రీ ఎత్తేసి కప్పులో పెట్టుకొని దాని మీద ఆనియన్స్ చల్లుకొని నిమ్మకాయ పిండుకొని ఆ విధంగా బ్రెడ్ ముక్క తుంచుకొని తీసుకొని తినాలి. దాని ప్రాసెస్ అదండి. చాలామందికి తెలియక అవి మామూలుగా నంచుకొని తిన్నట్టు, ఏదో కర్రీ నంచుకొని తిన్నట్టు ఏదో అట్లా తింటున్నారు. తినే ప్రాసెస్ అదండి. ఆనియన్స్ అప్పటికప్పుడు చల్లుకోవాలి, పచ్చి ఆనియన్స్ కర్రీ మీద చల్లుకొని నిమ్మకాయ పిండుకొని చిన్న బ్రెడ్ ముక్క తీసుకొని కర్రీ ఎక్కువ తీసుకొని తినాలి. అదిగోండి ప్రాసెస్ అది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ రెసిపీ అండి. ఎందుకంటే దీనిలో చాలా రకాల మనం వెజిటబుల్స్ వేసాము. వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరందరూ కూడా తిని చూసి నాకు దీని కామెంట్స్ చెప్పాలా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంట్లో నచ్చని వాళ్ళంటూ ఎవరూ ఉండరండి దీన్ని మాత్రానికి. టెన్కి టెన్ వేస్తారు. ఒకసారి మీరందరూ కూడా తిని చూసి నాకు ఎలా ఉందో కామెంట్స్ చేయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.